నమస్తే, welcome to K six. మరి మన తెలంగాణ అమ్మాయి మిసెస్ ఇండియా తెలంగాణలో విజేతగా నిలిచింది. మరి ఆమె గురించి మీతో పాటు నేను కూడా తెలుసుకోవాలని ఎగ్జైటింగ్గా ఉన్నా. మరి తన పేరు బిందు ప్రియా జైస్వాల్. మరి తనతో మాట్లాడి ఈరోజు ఎన్నో వివరాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం. K six ప్రేక్షకులందరికీ నమస్కారం.
ముందుగా కంగ్రాచులేషన్స్ మేడం K six తరఫున.
Thank you very much. అందరికీ thank you. మీకు thanks.
Okay madam, అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఇటు సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి? మ్యారేజ్ అవ్వగానే పిల్లలతోటి సరిపోతుంది, మీకు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
I think every woman, ప్రతి అమ్మాయికి గ్లామరస్గా ఉండాలి అనిపిస్తుంది. ఆమ్, మరియు ఆ, చాలా మంచి బట్టలు వేసుకొని, చాలా రెడీ అయ్యి, గా- అంటే జ్యువెలరీ వేసుకొని చాలా బాగా కనపడాలనిపిస్తుంది. సో ప్యాజెంట్రీ అనుకునేది అనేది మనం అలానే అనుకుంటాము. We will we we want to go there because we want to look beautiful and we want to walk like a queen. కానీ ఏమైందంటే, ఒకసారి సోషల్, నాకు ఐడియా లేకుండే ఇనిషియల్లీ, అంటే మ్యారీడ్ ఉమెన్కి ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉంటాయి అని. కానీ మన అందరి అమ్మాయిలో ఒక విల్ ఉంటుంది, ఏంటి, మనం మన టాలెంట్ని షోకేస్ చేయాలి అని. Because of marriage responsibilities, kids, we don't look forward for that. ఒకరోజు సోషల్ నెట్వర్క్లో ఇలా ఇది ప్లాట్ఫామ్ పాపప్ అవుతుంటే చూశాను. ఆ, అందులోకి వెళ్ళి నేను రీసెర్చ్ చేస్తే ఇది అంతా నాకు డీటెయిల్స్ అంతా అర్థమయ్యాయి. ఆ, నేను వాళ్ళకి కాంటాక్ట్ చేశాను. So this is very true. So every married women can make her dreams true, but It's a challenging path. Uh, every woman is ready to take up that challenge is the question. And is family sup- member support is there or not? So నేను అక్కడ అప్లై చేస్తే ఆడిషన్స్‌లో క్లియర్ అయ్యాను. That was a world wide platform and U K ప్లాట్‌ఫామ్‌లో కూడా క్లియర్ అయ్యాను. But still I thought I think it's it could be quite challenging with kids and this is not my priority. I have lot of work pressures. తర్వాత తెలంగాణ ప్లాట్‌ఫామ్ చూసాక అక్కడ ఆహ్, నేను అప్రోచ్ చేస్తే హ్మ్, ఆడిషన్స్‌లో ఒక కపుల్ ఆఫ్ రౌండ్స్ ఉండి అందులో క్లియర్ అయ్యి నన్ను ఫైనలిస్ట్‌గా సెలెక్ట్ చేశారు. సో, థింక్ చేశాను ఆహ్, whether to go for it or not. ఎందుకంటే ఆల్రెడీ టూ నేను చాలా convince I I I I was not convinced because I was married with kids and everything. Should I go or not? But Telangana అనగానే ఆహ్, it's my roots. Like you know ఇక్కడే పెరిగాను, పుట్టాను. I think representing this platform would be really accomplishment and achievement and it will give immense pleasure for me అనుకున్నాను. So I just accepted this journey in that way. So I started this journey that way.
Priya గారు, ఇక్కడి వరకు రావడానికి మీ జర్నీలో ఎవరెవరి సపోర్ట్ ఉంది? ఏమైనా సమస్యలు వచ్చాయా మధ్య మధ్యలో?
డెఫినెట్లీ. జర్నీ అనేది ఎలోన్ కాదు. మన ఫ్యామిలీ అయితే I always believe a every జ ప్రతి ఒక్క జర్నీ మన ఇంటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు స్ఫూర్తి. మా ఫాదర్ ఎప్పుడూ చిన్న చిన్న అచీవ్మెంట్స్కి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సెలబ్రేట్ చేసుకునేది. మా అమ్మ డిసిప్లిన్, మా అమ్మగారి డిసిప్లిన్, తను ఎప్పుడు అంటే స్ట్రాంగ్గా మోటివేట్ చేసేది అన్నట్టు. She is not educated, she don't have any like you know income and everything, but she is really kind of inspiration. తను తన సపోర్ట్ ఎప్పుడూ ఆల్వేస్ నాకు ఉండేది. She is like that, but she is like a friend to me. And second thing, చిన్నప్పటి నుంచి she used to taught, అంటే తను నాకు గీతా లెసన్స్, స్పిరిచువాలిటీ మా అందరికీ, మా అక్కలకు మాకు నేర్పించడం వల్ల ఏమైందంటే we could draw the strength from those lessons. Okay, that used to help me. And ఈ జర్నీలో కూడా తన సపోర్ట్ ఉంది. She always trust me, అంటే నన్ను బిలీవ్ చేసి ఏదైనా చేస్తే చాలా థాట్ఫుల్గానే నిర్ణయం తీసుకుంటానని. మళ్ళీ మా సిస్టర్స్ కూడా ఎప్పుడు they help me to be best version of myself, నాలో ఉన్న best version. So I would say my role model is definitely, as I say, everything starts from home. మా husband's every and continue, I mean, throughout this journey my hus మా హస్బెండ్, మా భర్త గారు చాలా సపోర్ట్ చేశారు ఎవ్రీ స్టెప్లో. ఒక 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 స్టేజ్లో నాకు చాలా ప్రెషర్ వచ్చేసి నేను గివప్ చేద్దాం అనుకున్న టైంలో కూడా తనే మోటివేట్ చేశారు. ఇంత నువ్వు ఎఫర్ట్ పెట్టావు, you should go for it and participate అని. సో మా పిల్లలు కూడా they are my cheerleaders and they are ultimate my ultimate strength.
సో డెఫినెట్లీ మా హస్బెండ్, మా మదర్ ఎప్పుడు ఆల్వేస్ ఇన్స్పిరేషన్గా ఉన్నారు. మా హస్బెండ్ చాలా అంటే ఈ రోజు కూడా నేను లే అక్కడ లేను, అతను మేనేజ్ చేస్తున్నారంటే కూడా it's kind of a support, right? So వాళ్ళ సపోర్టు, మా సిస్టర్స్, ఇంకా ప్లాట్ఫామ్ నుంచి మమతా త్రివేది రీజనల్ డైరెక్టర్, వాళ్ళ groomers, there are professional groomers and all the volunteers to clarify lot of our queries. వాళ్ళందరి సపోర్ట్ వలన లేటర్ స్టేజ్లో ఓటింగ్ టైంలో I got extended support from my extended family, Basa group and my mothers, everyone and my friends, acquaintances. వాళ్ళ ఓటింగ్ చూసిన it was mind blogging, like you know అంటే ఆ రెస్పాన్స్ చూసి నాకు చాలా అనిపించింది. విన్ అయినా కాకుండా that's is that's an achievement. People really want me to do and they they feel that I deserve it. So winning అన్న స్పిరిట్తో రా అనుకోము మనం, ఎందుకంటే కాంపిటీషన్లో ఉన్నప్పుడు గెలుస్తాము, ఓడుతాము. కానీ తన అదొక ఎక్స్పీరియన్స్ వస్తుంది. చాలా ఇన్స్పైరింగ్ లేడీస్ని కూడా కలిసే ఛాన్స్ దొరికింది. ఈవెన్ మమతా త్రివేది గారు ఎవరైతే రీజనల్ డైరెక్టర్ ఉన్నారో, she is also a role model. She does lot of things for women to shine bright. So that's all, like you know there are lot of people behind this. ఈ గెలుపు అనేది నా ఒక్కటిది కాదు, ఒకటి ఒకదానిది కాదు. ఫస్ట్ మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా హస్బెండ్, మా mother, especially to call out my kids, my sisters and Missus India Telangana whole team, and later stage my family members who all supported for voting, all all are behind me to be successful and you know ఈ సక్ ఈ క్రౌన్ విన్ కావడంలో వాళ్ళ సపోర్ట్ ద్వారానే వచ్చింది. నేను ఒక్కదాన్ని అయితే I don't think I could have achieved it.
Okay, ఇందు విన్నర్ అయ్యారు అని తెలియగానే మీ యొక్క ఫీలింగ్ ఏంటి, మీ ఫ్యామిలీ యొక్క ఫీలింగ్ ఏంటి, ఎలాంటి స్పందన వచ్చింది?
That was quite thrilling, amazed, and uh, I was completely uh, hundred percent I didn't expect this. It's not that ఎందుకు అలా ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే స్టార్టింగ్లో అనుకున్నాను ఈ జర్నీ ఈజీగా ఉంటుందని. ఎప్పుడెప్పుడైతే స్టార్ట్ చేసి అందులోకి వెళ్ళానో I have seen lot of inspiring women as I mention. వాళ్ళు ఎంత టాలెంటెడ్గా ఉన్నారంటే అందరూ చాలా బాగా ప్రజెంట్ చేశారు అన్ని టాస్క్లో, అంతా అన్నిట్లో. అయితే కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంది. Maybe I will take this experience అనుకున్నాను. కానీ అది అనౌన్స్ చేయగానే అంటే no words, speechless, like you know I was so happy because I put lot of effort. This is something, ఇది కాంపిటీషన్ కనుక um, అందులో గెలవడంలో ఒక అకంప్లిష్మెంట్ అనేది, ఒక సాటిస్ఫాక్షన్ అనేది, మోస్ట్ ఇంపార్టెంట్ మన తెలంగాణకి రిప్రజెంట్ చేస్తున్నాం అనేది అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. మన తెలంగాణను రిప్రజెంట్ చేసి మన తెలంగాణ కమ్యూనిటీకి ఏమైనా చేసే ఛాన్స్ దొరుకుతుంది, సోషల్ డ్రైవ్స్ అలా అని. ఆహ్, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్, మా హస్బెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆహ్, హీ అంటే ఆ రోజు ఈవెంట్ తర్వాత హ్మ్, he was not here. I was missing my kids, my husband and ఆహ్, చాలా ఆహ్, చాలా బాగా ఒక రెండు, మూడు అవర్స్ మాట్లాడారు. అండ్ వన్ మోర్ థింగ్, మా సిస్టర్స్ కిడ్స్ కూడా లాస్ట్ మూమెంట్‌లో చాలా సపోర్ట్ చేశారు నాకు. You know arrangement to arrange things. ఇక్కడ నాకు కొన్ని అర్థం కాకుంటే ఆహ్, కాస్ట్యూమ్స్ అని, అవని, ఇవని, ఫుట్‌వేర్ అని. సో, వీళ్ళందరూ కూడా మా సిస్ మా మదర్, మా సిస్టర్ నా దగ్గర ఉండే అక్కడ ఆ ఈవెంట్‌లో. So, they were truly overwhelmed. ఆహ్, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా అంటే అన్‌బిలీవబుల్, ఆహ్, అంటే స్ ఆహ్, ఇలా విన్ అవుతాను అనేది వాళ్ళకి, అంటే వాళ్ళ వర్డ్స్‌లో ఎలా చెప్పాలో గానీ, it was like I could see lot of immense happiness, and most of my family members said, you you really deserve it." So I felt, yes, maybe um, I deserve it to do something for Telangana community. Um, I think it was a great feeling and it was very thrilling and something unique journey. Uh, it's a lifetime experience, I would say.
Okay Bindupriya గారు, మొన్నటి వరకు మీరు మామూలు, ఇప్పుడు Mrs ఇండియా తెలంగాణలో అందరూ మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే మీరు పుట్టింది పెరిగింది ఎక్కడ?
నేను పుట్టింది నేను తెలంగాణ అమ్మాయిని. నేను పుట్టింది తొర్లికొండ గ్రామంలో, బాసా ఫ్యామిలీ వారిలో కుటుంబంలో. మా ఫాదర్ వచ్చేసి తొర్లికొండ నుండి, ఆహ్, బాసా ఫ్యామిలీ నుండి. మా మదర్ వచ్చేసి జక్రాంపల్లి నుండి. సో, పెరిగింది మాత్రం ఆర్మూర్‌లో. హ్మ్, చదువుకుంది ఆర్మూర్‌లో, నిజామాబాద్‌లో. తర్వాత హైయర్ స్టడీస్‌కి హైదరాబాద్‌లోకెళ్ళి క్యాంపస్‌లో చేశాను మాస్టర్స్. ఆ తర్వాత బ్యాంకింగ్ సెక్టర్‌లో జాబ్ స్టార్ట్ చేశాను. అలా ఆహ్, రీటైల్ బ్యాంకింగ్, ఇన్వెస్ట్‌మెంట్ బ్యాంకింగ్‌లో మూవ్ అయ్యేసి ఆహ్, అప్పటినుంచి నేను యూఎస్, యూకే క్లయింట్స్‌తో వర్క్ చేసేది. ఇంకా IT booming అని IT certifications చేసి ఐటీకి మూవ్ అయ్యాను. So, I worked for global banks, big banks. ఆహ్, so, హ్మ్, యాహ్! That's what. ఆహ్, అలా ఆహ్, ఆర్మూర్‌లో పె అంటే తొర్లికొండలో పుట్టి, ఆర్మూర్‌లో పెరిగి, నిజామాబాద్ అలా అంతా తిరిగి, ఆహ్, అనుకోకుండానే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ హైదరాబాద్ నుంచి చాలా వేరే సిటీస్‌లో కూడా వర్క్ చేశాను ఓవరాల్ ఇండియాలో. ఆహ్, తర్వాత కొన్ని ఇయర్స్ బ్యాక్ యూకేకెళ్ళిపోయాము. ఇంకా కొన్ని అక్కడ మాకు కెనడాలో కూడా కొన్ని కంట్రీస్ కూడా తిరిగాను నేను. కెనడా హ్మ్, కెనడాలో కొన్ని సిటీస్ చూసాను. యూరప్ యూరోప్‌లో కొన్ని కంట్రీస్‌కెళ్ళాను. So, that's my journey.
Okay Indupriya గారు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారని చెప్పేసి మేము విన్నాం. దీనికి గల కారణం ఏంటి?
ఆ! చిన్నప్పటి నుంచి I think it's inbuilt, నాలో ఉంది అది. హ్మ్. ఎవరైనా నీడీ వాళ్ళని చూస్తే నాకు హెల్ప్ చేయాలి అనిపిస్తుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేయాలని I have అంటే నేను ఇనిషియేటివ్స్ చిన్నప్పటి నుంచే తీసుకున్నాను. వైల్ నేను చదువుకునేటప్పుడే పార్ట్ టైమ్ జాబ్స్ చేస్తూ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి అనుకున్నాను. సో మా మా ఇంట్లో అందరూ వర్క్ చేసి, అంటే మేము నలుగురం అమ్మాయిలము. So it's a big burden, right? And we were from middle class family. So వాళ్ళు కూడా అందరూ, మా mother, the kind of hard work she used to do even today, ఈరోజు తను కష్టపడి తన డిసిప్లిన్ చూస్తే నాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది ఈ ఏజ్లో. సో నేను చిన్నప్పటి నుంచే నాకు అనిపించేది మా ఫ్యామిలీని సపోర్ట్ చేయాలి, అప్లిఫ్ట్ చేయాలి అని. అలా బయట కూడా ఎవరైనా అండర్ ప్రివిలేజ్డ్ ఎవరైనా అమ్మాయిలకు హెల్ప్ కావాలి అనిపిస్తే నాకు చేయాలి అనిపించేది. సో <clears throat> అది నేను కాలేజ్ టైంలో నుంచి కాంట్రిబ్యూట్ చేసేది నాకు వీలైనంత. జాబ్ చేసినప్పటి నుంచి స్మాల్ స్మాల్ డొనేషన్స్ అలా చేసేది. యూకేలో కూడా ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్నవి. అందులో నేను ఫండ్ రేజింగ్కి పర్ఫార్మెన్సెస్ ఇస్తాను, వాళ్ళ ఈవెంట్స్కి సపోర్ట్ చేస్తుంటాను. So they can raise the fund and bring community together and help the needy people. Okay, ఇంకోటి స్మాల్ స్మాల్ డొనేషన్స్ చేస్తుంటాను అండర్ ప్రివిలేజ్డ్, క్యాన్సర్ వాళ్ళకి అలా హెల్ప్ చేయడానికి. సో ఇక్కడ సేవ నేను నాకు ఆల్వేస్ ఒక elderly care and women empowerment close to my heart for India, because educa children education is taken care well, but still కొందరు పిల్లలు ఇంకా చదవడం లేదు. ప్రతి ఒక్కరు children they should be educated. So ఇక్కడ కూడా నేను ఫస్ట్ స్టార్ట్ చేద్దాము, అది కూడా తెలంగాణ మన నిజామాబాద్ ప్రాంతంలోనే ఎల్డర్లీ కేర్కి ఏదో చేయాలి అని నాకు ఎప్పటి నుంచో ఉండేది. సో అనా అది ఫుడ్ డొనేషన్తో స్టార్ట్ చేశాను. సో ఆ రోజు చాలా బాగా అనిపించింది వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ బిట్ నేను కాంట్రిబ్యూట్ చేయగలిగానని. So yeah, that's
ఇంకా ముందు ముందు ఎలాంటి ప్లాన్స్ వేయనున్నారు?
ముందు ముందు అదే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా నేను ఎల్డర్లీ కేర్ కోసం చేయగలిగితే అది ఇలానే అంటే భోజనం అరేంజ్ చేయడము, వాళ్ళ స్నాక్స్ అరేంజ్ చేయడము. ఇంకా I should analyze myself, ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చింది కనుక ఉమెన్ ఎంపవర్మెంట్ కొరకు ఇంకా ఏమైనా చూ ఉన్నాయా అని నేను కనుక్కుంటున్నాను. So I really want Telangana ఉమెన్లో చాలా పొటెన్షియల్ ఉంది, వాళ్ళు చాలా ఎడ్యుకేటెడ్ కూడా. They have to showcase their potential and you know evolve and shine bright more than what they are doing. తను వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో అంతకన్నా ఎక్కువ చేయగలుగుతారు. ఇక్కడ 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 నుంచి అయినా నేనే ఈ ఒక అమ్మాయిని ఇక్కడ వరకు వచ్చానంటే ప్రతి ఒక్క అమ్మాయిలో ఆ పొటెన్షియల్ ఉంది. So I want Telangana girls to become more more professionals and more dynamic and you know do multitask. అదొకటి. ఇంకా ప్రతి ఒక్క అమ్మాయి ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ కావాలి అనుకోవాలి. వాళ్ళు రిచ్గా ఉన్నా, రిచ్గా లేకున్నా నేను వర్క్ చేయాలి, నా వంతు నేను కాంట్రిబ్యూట్ చేయాలి ఫ్యామిలీలో కూడా అనుకోవాలి. సో అలాంటి ఏమైనా డ్రైవ్స్ ఉంటే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లస్ మా Mrs ఇండియా తెలంగాణ ప్లాట్ఫామ్ వాళ్ళు కూడా, my regional director తను she is the ambassador of Akshaya Patra Foundation. అక్కడ నేను కనుక్కున్నాను ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఏం చేస్తారని. వాళ్ళకు ఒక సేవా కేంద్రం కూడా ఉంది. అండర్ ప్రివిలేజ్ కిడ్స్కి ఆల్రెడీ నేను ఒకరోజు న్యూట్రిషియస్ ఫుడ్ డొనేట్ చేశాను. సో అక్కడ కూడా ఏమైనా స్మాల్ స్మాల్ కాంట్రిబ్యూషన్ ఉంటే చేద్దాము అనుకుంటున్నాను. అక్కడ నాకు అప్ప అంటే అక్కడ ఛాన్సెస్ చాలా ఈజీ, కానీ మన తెలంగాణలో ఏమున్నాయో నాకు విజిబిలిటీ ఎక్కువ లేదు. So I was trying to find out. So మన ఊరైనా మన రూట్స్కి ఏదైనా స్మాల్ బిట్ చేయగలిగితే I will be really happy with this title.
మీలాగే మహిళలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మహిళలందరికీ I think ఈరోజు నేను కాలేజ్కి వెళ్ళాను. అసలు వాళ్ళ ఎనర్జీ లెవెల్స్, వాళ్ళ పొటెన్షియల్స్ చాలా స్ట్రాంగ్ అనిపించింది. They are very they are very energetic and వాళ్ళలో ఎలా ఉందంటే వాళ్ళకు ఒక గోల్స్ ఉన్నాయి, వాళ్ళలో స్ట్రాంగ్ డ్రైవ్ ఉంది ఏదో చేయాలి అని. కానీ మ్యారేజ్ అయ్యాక అన్నీ సప్రెస్ చేసుకుంటారు. సో మ్యారేజ్ చేసుకోండి, ఫ్యామిలీతో కూడా బ్యాలెన్స్ చేయండి అన్నీ. It's very important. Okay, మన కుటుంబము అనేది ఫస్ట్. నేను నా కుటుంబాన్ని ప్రయారిటీలో లిస్ట్లో ఉంచుతాను. తల్లి, మన సిబ్లింగ్స్, మనతో పెరిగిన వాళ్ళు, మన భర్త, మన పిల్లలు అందరికన్నా ప్రయారిటీ. కానీ మీ గురించి మీరు కూడా ఆలోచించండి. మీరు ఏమి చేయాలనుకుంటున్నారో దాన్ని సప్రెస్ చేయకండి, కానీ కష్టపడాలి. ఇప్పుడు మనము ఒక సూర్యుడు అంటే బ్రైట్గా షైన్ కావాలి అంటే మనం అంత కష్టపడాలి. <clears throat> బంగారం ఉంటుంది, రా బంగారం, దానికి ఒక బ్యూటీ ఉండదు. దాన్ని చాలా, దాన్ని ఏమంటారు అంటే it's like you know దాన్ని చాలా మెల్ట్ చేసి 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 తర్వాత ఒక బ్యూటిఫుల్ హారంగా తయారవుతుంది. సో మీరు కూడా అలా మెల్ట్ కావాలి, కష్టపడాలి. అప్పుడు you will become a beautiful like you know necklace like. So మీలో బ్యూటీ ఉంది, మీలో పొటెన్షియల్ ఉంది. You just have to work towards it. And discipline, respecting everyone, మనకు ఎవరు సహ సహాయం చేశారో very important. And hard work, like you know success అనేది ఓవర్ నైట్లో రాదు. చాలా కష్టపడాలి, గివ్ అప్ చేయకూడదు, ధైర్యంగా ఉండాలి, strong. I want every women to be strong and you know ensure to achieve like you know their goals and become financially independent <clears throat> and educationally strong.
Okay, thank you madam. ఇంకా ఓకే బిందుప్రియ గారు, ఈ రోజులలో చూసిన మహిళలు ఎన్నో రంగాలలో వెళ్తున్నారు, ఏవేవో చూస్ చేసుకుంటున్నారు. కానీ మీరు డిఫరెంట్గా ఈ ప్లాట్ఫామ్ని ఎందుకు ఎంచుకున్నారు?
యాక్చువల్లీ ఈ ప్లాట్ఫామ్ లోకి ఎంటర్ కావడానికి మనం మన రొటీన్ని చేంజ్ చేసుకునే అవసరం లేదు. నేను ఆల్రెడీ కార్పొరేట్ ఉమెన్ని. I'm manager into I T consulting, business analysis. Yeah! So అది చేంజ్ చేసే అవసరం లేదు. నాకేం అర్థమైందంటే చాలా అమ్మాయిలు ఇందులో వెళ్ళేవారు, సీనియర్ డైరెక్టర్స్, వీపీస్ కూడా ఉన్నారు. సో అది చేస్తూ మన ఫ్యామిలీని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇది చేయొచ్చు. కానీ ఇవన్నీ చేయాలి అంటే మనకంత అంత will power ఉండాలి, ప్యాషన్ ఉండాలి, అంత కష్టపడాలి. అదొకటి. ఓకే, బ్యాక్ స్టెప్ వేయడానికి. అందుకే ఈ ఇది అన్నీ చేస్తూ, అంటే కార్పొరేట్లో జాబ్ చేస్తూ ఇది ఎందుకు చేయాలి అనుకున్నాను. ఇనీషియల్గా అనిపించింది, is it really required not. మా హస్బెండ్తో డిస్కస్, అంటే నేను మా హస్బెండ్తో కంపల్సరీ ఒక ఫ్రెండ్ లాగా డిస్కస్ చేస్తాను. చాలు, తను చాలా ఇన్పుట్స్ ఇస్తారు రాంగ్ డిసిషన్ తీసుకోకుండా. సో అంటే ఇది రియల్గా జెన్యూనా, ఇందులోకి వెళ్తే ఏమన్నా రియల్గా నేర్చుకుంటామా, ఏమైనా సోషల్ డ్రైవ్స్ చేయొచ్చా, అలా ఆలోచించాను. సో ఇనిషియల్గా వరల్డ్ వైడ్లో యూకేలో వస్తే అది నిర్ణయం తీసుకోవడానికి కొద్దిగా ఆలోచించి I didn't go for that. కానీ తెలంగాణ అనేసరికి నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చింది. ఈ దీంట్లో కూడా మన తెలంగాణకు కొద్దిగా కమ్యూనిటీకి ఏదైనా చేసే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ ఈ ప్యాజెంట్లో మనం తెలంగాణని రిప్రజెంట్ చేస్తాము, మన రూట్స్ని అనేది నన్ను నాకు చాలా మోటివేట్ చేసింది యాక్చువల్గా. మన రూట్స్ లేకపోతే మేబీ నేను ఇది కూడా అంత సీరియస్ తీసుకునేది కాదేమో. It was one of the unique and first time experience నాకు కూడా. And I really learnt a lot in this. చాలా నేర్చుకున్నాను. అదే నన్ను.
ఓకే మేడం, ఎన్ని ఇయర్స్ నుంచి ఇందులో ట్రై చేస్తున్నారు? అంటే ఎవరైనా ఉన్నారా ఫ్యామిలీలో కానీ మీ క్లబ్లో కానీ, అంటే ఎవరైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా, ఎల్- ఎలా అసలు?
మా ఫ్యామిలీలో ఎవరు లేరు. వన్ ఇయర్ బ్యాక్ నేను ఫస్ట్ టైం చూసాను. నాకు ఇమ్మీడియట్లీ ఆపర్చునిటీస్ వచ్చాయి. బిగ్ ప్లాట్ఫామ్ ఇంటర్నేషనల్లో, U K, two international world wide ప్లాట్ఫామ్లో. కానీ నాకు it's a different journey you know as you think. So అందులోకి వెళ్ళాలా, ఇప్పుడే ఆల్రెడీ బిజీగా ఉన్నాను నా పిల్లలతో, నా జాబ్తో అనుకున్నాను. మీ క్వశ్చన్ ఏంటి ఒకసారి చేశాను. ఓకే, వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. కానీ ఒక six months back or eight months back వీళ్ళు అప్రోచ్ చేశారు నన్ను. వీళ్ళకి కూడా డిసిషన్ తీసుకోవడానికి నేను ఒక టూ త్రీ మంత్స్ తీసుకున్నాను, ఇది చేయాలా వద్దా అని. ఎందుకంటే what I believe is, ఒకసారి నిర్ణయం తీసుకుంటే మనం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఇవ్వాలి. సో హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఇవ్వడానికి మనము రెడీగా ఉన్నామా, ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నామా లేదా. కానీ నాకు వర్త్ అనిపించింది. Because నా తెలంగాణ స్టేట్ నుంచి నేను చాలా ఇయర్స్ నుంచి దూరం వెళ్ళిపోయాను because of education, work, marriage life and everything. So I thought.
ఇది ఒక రకంగా ఒక గ్లామరస్ వరల్డ్లో మనము మంచిగా రెడీ అయ్యి, మంచిగా డ్రెస్సెస్ వేసుకొని, అది కూడా ఒక అమ్మాయికి ఉంటుంది. అందంగా రెడీ కావాలి, మేకప్ చేసుకోవాలి, అంత పర్ఫెక్ట్గా మనం నార్మల్గా చేసుకోము. అది ఒక జర్నీ ఒక సైడ్. ఇంకో side social drives like you know and under privilege కిడ్స్కి, ఎల్డర్లీకి, women empower especially this is for this is the platform for women empowerment. అంటే ఉమెన్కి ఒక స్ట్రెంగ్త్నివ్వడం, ఒక ఎనర్జీని ఇవ్వడం, అంటే తన పొటెన్షియల్ని షోకేస్ చేసి ఇంకా మీరు ఏమైనా చేయగలుగుతారు అన్న ఒక స్ఫూర్తి, డైరెక్షన్ ఇవ్వడం అన్నట్టు. That is the something like empowerment. So Telangana అమ్మాయిలకి నేను కొద్దిగా అది కాంట్రిబ్యూట్ చేయగలను అన్న అన్న థాట్ అనేది నాకు చాలా చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. అందుకే ఈ ప్లాట్ఫామ్ని చూస్ చేసుకొని నా మెయిన్ ఫోకస్ అది. ప్యారలల్లీ ఇంకా ఏవైతే ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ కూడా నేను చేయాలి, పార్టిసిపేట్ చేయాలి కనుక చేస్తాను. నేను ఈ రీజనల్ డైరెక్టర్తో మాట్లాడి తన బ్యాక్గ్రౌండ్ చూస్తే తను చాలా చేసింది. తను ఇప్పుడు మీరు నేమ్ చూస్తే మమతా త్రివేది, తను తెలంగాణ అమ్మాయి కాకుండా తెలంగాణలో పుట్టింది, పెరిగింది, చాలా చేసింది. సో ఆమె పెట్టిన అక్షయ పాత్ర ఫౌండేషన్, సేవ, అట్లీస్ట్ మన అంటే ఆ ద్వారా కూడా మనం చేయగలుగుతాము ఏమైనా అనిపించింది. So that was main reason.
Okay Indupriya గారు, ఏదైతే మనం నిజామాబాద్కి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక సేవ చేస్తూ ఉంటారనేసి అన్నారు, నిజామాబాద్ పైన ఎందుకంత మక్కువ మీకు?
I అంటే నిజామాబాద్ పైన it's Telangana main. Okay, as I said ప్రతి ఒక్కటి మన ఇంటి నుంచి స్టార్ట్ అవుతుంది. నాకు మా అమ్మ అంటే ప్రేమ, <laughs> నా కుటుంబం అంటే ప్రేమ. This is my home land, mother land. Okay, so అమ్మకు సంబంధించిన భూమి కనుక నాకు ఈ భూమి, ఈ నేను పుట్టిన భూమి, మన రూట్స్ అంటే చాలా ప్రేమ. నేను దూరం వెళ్ళాక I think I realized I missed. And నిజామాబాద్లో మన తొర్లికొండ గ్రామంలో, పుట్టిన ఊర్లో, ఆర్మూర్లో పెరిగిన ఊర్లో, ఈ ఈ అంటే మనం ఎక్కడెక్కడో చేస్తున్నాము కమ్యూనిటీలో కొద్దిగా కాంట్రిబ్యూషన్, సేవ. సో ఇక్కడ కొద్దిగా మన బిట్ మనం కొద్దిగా చేయగలిగిన కొద్ది మందికి బెనిఫిట్ అవుతుంది అనుకున్నాను. మన తెలంగాణ అమ్మాయిల్ని పుష్ చేయాలి, డైరెక్షన్ ఇవ్వాలి, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా తయారు కావాలి అనిపించింది. That's a reason. <laughs>
Okay madam, చివరిగా మీ ఆలోచన ఏంటి? ముందు ముందు ఎలాంటి అడుగులు వేయబోతున్నారు?
సో నా వర్క్, నా ఫ్యామిలీ లైఫ్ ప్రయారిటీ నాకు. అది కంటిన్యూ చేస్తూ ఇది ఒక ఈ క్రౌన్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత. దీనికి కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే అన్ని బాధ్యతలు నిర్వహించాలనుకుంటున్నాను. ఇందులో నుంచి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏదైనా ప్లాట్ఫామ్లో ఆపర్చునిటీ దొరికితే అందులో కూడా ముందు ముందు పాల్గొని ఇలా కమ్యూనిటీకి సేవ చేయాలి అనుకుంటున్నాను. మా మదర్ ల్యాండ్కి, మన తెలంగాణకి, మన అందరి తెలంగాణ ప్రజల ఆశీస్సుల వలన ఇంకా ముందుకెళ్ళే ఛాన్స్ దొరికితే I want to improve, అంటే కొద్దిగా ఏదైనా ఇంప్రూవ్ చేయాలి, ఉమెన్ ఎంపవర్ చేయాలి, ఎల్డర్లీ కేర్కి కొద్దిగా ఏదైనా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాను.
ఓకే, thank you Indupriya గారు. ఓకే, చూసారుగా తన యొక్క జర్నీ, తను ఏ విధంగా ముందుకెళ్ళింది, ఎలా అప్రోచ్ అయింది. అలాగే చూసుకుంటే మన తెలంగాణ వాళ్ళు ఎందులో తక్కువ కాదు అని నిరూపించారని చెప్పుకోవచ్చు. మ్యారేజ్ అయిన తర్వాత ఏది చేసినా అది గొప్పే అని చెప్పుకోవచ్చు. పిల్లలు, హస్బెండ్, ఇల్లు అంతా మెయింటైన్ చేయడం, మళ్ళీ దాంట్లో కూడా ఇంట్రెస్ట్ పెట్టడం, ప్రతిదీ మనం ఈరోజు ఒక స్టేజ్లో ఉన్నామనుకో దాని వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ఈరోజు ఇందుప్రియ గారు ఈ స్టేజ్లో ఉన్నారంటే ఎంతో కష్టపడి ఉంటారు. మరి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మ్యారేజ్ అయిన మహిళలకి ముఖ్యంగా ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఓకే, చూసారుగా బిందుప్రియ గారి జర్నీ, తను ఏ విధంగా ముందుకెళ్ళింది, ఎంత శ్రమ పడింది. తెలంగాణ అమ్మాయికి ఈరోజు ఈ స్థానం వచ్చిందంటే మనందరికీ గర్వంగా ఉంది. ఇలాగే ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి తను ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఏది సాధించినా అది గొప్పే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు, ఇల్లు అంతా మ్యారేజ్ తర్వాత ఏది సాధించినా అది గొప్పే. ఎందుకంటే ఈ రోజులలో మహిళలు ఎందులో తక్కువ కాదని చెప్పేసి అన్నీ చేస్తున్నారు. కానీ డిఫరెంట్ ప్లాట్ఫామ్ ఎంచుకుంది, నిరూపించుకుంది, విన్నర్ అయింది. మనందరికీ గర్వంగా ఉంది. తనతో పాటు కూడా ఇలాగే మహిళలందరూ కూడా ఆదర్శంగా నిలిచింది. ఎంతోమందికి ఆలోచనలు ఉంటాయి, కానీ వాటిని అమలు చేయడంలో వెనుకడుగు వేస్తుంటారు. అలా కాకుండా బిందుప్రియ లాగా మీరు కూడా ముందడుగేయండి, మీరు అనుకున్నది సాధించండి. ఈరోజు చూసాం కదా బిందుప్రియ జైస్వాల్ యొక్క జర్నీ. పుట్టింది తొర్లికొండ, పెరిగింది ఆర్మూర్, ప్రస్తుతం నిజామాబాద్లో ఉంటున్నారు గంగస్థాన్ ఫేజ్ టూలో. ఇలాగే మీరు కూడా తనలాగే మీరు అనుకున్న సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు కూడా తను చేస్తున్నారు. ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయాలి అని చెప్పేసి ముందు ముందు మంచి ఆలోచనలతో ముందుకెళ్లాలని చెప్పేసి K six తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K six కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.